రేవతి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది కిరణ్ ఫోన్ రింగ్ అవుతుంది సీత ఫోన్ చేస్తుందా అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది కాదు మహాలక్ష్మి గారు అని చెప్పి కిరణ్ చెప్తాడు ఇక రేవతి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి మహాలక్ష్మి వదిని గారు అని చెప్పి అంటూ ఉంటే మరి అంత వెటకారం వద్దులే కానీ ఇంట్లో నుంచి బయటకు పంపించిన సీతను మీ ఇంట్లో పెట్టుకుని మా ఇంటికి యుద్ధానికి పంపించారా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది మేము సీతని మీ ఇంటి మీదకి యుద్ధానికి పంపించడం ఏంటి మహాలక్ష్మి గారు సీత బ్లడ్లోనే ఉంది అన్యాయాన్ని తిరగబడటం అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు సీత బ్లడ్ గురించి మాట్లాడుతున్నావు నువ్వేమైనా సీతకు బంధువా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది మా కోసం సీత మీ అందరినీ ఎదిరించింది వదిన అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది అలా అని చెప్పి నూరిపోసి దానికి పంపించారా ఇక్కడికి వచ్చి కళ్ళు తాగిన కోతిలా చేసింది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది సీత కళ్ళు తాగిన కోతి కాదు మహాలక్ష్మి గారు లంకన తగలబెట్టిన హనుమంతుడు లాంటిది అని కిరణ్ చెప్తూ ఉంటే సీత మీ ఇంటికి వస్తే మాకు ఫోన్ చేశారంటే మీ సీత మీ అందరికీ జలక్కిచ్చిందనమాట ఏం చేసింది ఏంటి అని రేవతి అడుగుతూ ఉంటుంది పేక బాంబు తీసుకొచ్చి ఇంట్లో అందరినీ హడలి తెచ్చింది అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి బీట్రూట్ గడ్డ తీసుకెళ్లటం అది పేరలేదని వాచ్మెన్ అడిగితే అది బీట్రూట్ గడ్డ అనటం ఇదంతా కూడా రేవతి కిరణ్లకు మహాలక్ష్మి ఫోన్ లో చెప్తూ ఉంటుంది ఆ మాటలు విని రేవతి కిరణ్ పక్కపక్క నవ్వుతూ ఉంటారు సీత చేసిన పనికి మీకు నవ్వు వస్తుందా అని మహాలక్ష్మి కిరణ్ రేవతిలను అడుగుతూ ఉంటుంది సీతను చిట్టు కనుకున్నాను కానీ సింహం సింహం ఊర్లకు వస్తే వంద మంది కర్రలు పట్టుకుని నిల్చుంటారు కానీ మీ ఇంట్లో పట్టుమని పది మంది కూడా లేరు జాగ్రత్తగా ఉండండి అని కిరణ్ చెప్తూ ఉంటే అప్పుడే సీత ఇంటికి వస్తూ ఉంటుంది సీతను చూసిన రేవతి మా చిరుతో వచ్చింది మాట్లాడతారా అని చెప్పి మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది మీ అందరి సంగతి త్వరలోనే తెలుస్తానని చెప్పి మహాలక్ష్మి కోపంగా ఫోన్ కట్ చేస్తుంది ఇక కిరణ్ రేవతి ఇద్దరు కూడా పక్క పక్కమని నవ్వుకుంటూ ఉంటారు ఎవరు పిన్ని ఫోన్లో అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి వదిన నువ్వు అక్కడ రచ్చరచ్చ చేసావు కదా దాని గురించే చెప్తుందని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది వాళ్ళిద్దరిపైన గెలిచాను కానీ మామ మనసులో స్థానం సాధించలేకపోయానని చెప్పి సీత చెప్పి బాధపడుతూ ఉంటుంది ఏమైంది సీత రామేమన్నా అన్నారా అని చెప్పి రేవతి కిరణ్లో అడుగుతుంటారు నన్ను పదే పదే ఆ ఇంటికి వచ్చి తన్ను ఇబ్బంది పెట్టద్దని చెప్పాడు పిన్ని మామ మాటలు నా గుండెలను పిండేసినట్టు అనిపిస్తున్నాయని చెప్పి సీత బాధపడుతూ ఉంటుంది ఆ ఇంట్లో నువ్వు లేకపోవచ్చు కానీ రామ్ మనసులో నువ్వు ఉన్నావు ఇదంతా మహాలక్ష్మి వదిన ఆడుతున్న నాటకం అని రేవతి చెప్తూ ఉంటుంది మామ మనసు కూడా ఎప్పుడూ మారిపోతుందని నాకు భయంగా ఉంది పిన్ని అని చెప్పి సీత రేవతితో చెప్తూ ఉంటే అంత డిప్రెస్ అవ్వకు సీత త్వరలోనే రామ్ నీ దారిలోకి వస్తాడు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటే సరే పిన్ని అని చెప్పి సీత అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది ఆడదానికి ఎంతమంది అండ ఉన్నా కూడా భర్త అండ లేకపోతే ఇలానే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారని చెప్పి రేవతి కిరణ్తో చెప్తూ ఉంటుంది ఇక సీత రూమ్లోకి వెళ్ళి రామ్ మాట్లాడిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది ఇక కంట తడి పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది మహాలక్ష్మి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది అప్పుడే గౌతమ్ బయట నుంచి వచ్చి మహాలక్ష్మిని చూసి ఏమైంది మా ఎందుకంత టెన్షన్ పడుతున్నామని చెప్పి అడుగుతూ ఉంటాడు ఆ సీత రేవతి కిరణ్లో ముగ్గురు కలిసి నన్ను సాధించాలని చూస్తున్నారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే రేవతి కిరణ్ల సంగతి నాకు తెలియదు సీతకు జాతర చేసి మంటావు మామ్ అని చెప్పి గౌతమ్ అడుగుతుంటాడు ఏంట్రా నీ జాతర గొడవ ఆల్రెడీ సుమతిని చంపావు సుమతి మర్డర్ కేసులో ఆ సీతకు నీపైనే కళ్ళున్నాయి సీతకు లేనిపోని అనుమానాలు వస్తాయి ఇప్పుడు కాస్త సైలెంట్గా ఉండు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నేను ఆ సీత బాగా భయపెట్టేసినట్టు ఉంది మామ్ అందుకే ఇలా మాట్లాడుతున్నావు అని గౌతమ్ అంటూ ఉంటే అలా కాదు గౌతమ్ ఏదైనా ప్లాన్ ప్రకారం చేయాలని మహాలక్ష్మి అంటుంది ప్లాన్లు చేయటం ఇలాంటివన్నీ నాకు తెలియదు జాతర జసేటిమే అని చెప్పి గౌతమ్ అంటాడు అసలుకే సీతకు నీ పైన అనుమానం ఉంది సీతకు ఉన్న అనుమానమే జనాకు కానీ రాముకు కానీ వచ్చిందనుకో ఇక ఏమీ లేదు అని చెప్పి మహాలక్ష్మి గౌతమ్కి చెప్తూ ఉంటుంది అసలే సుమతి మర్డర్ కేసులో రామ్ జన చాలా కోపంగా ఉన్నారని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నువ్వు అనవసరంగా ఆ సీతను హైలైట్ చేయాలని చూస్తున్నావు మామని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే ఆల్రెడీ రామ్ సీతను ఇంట్లో నుంచి బయట గెంటేయడంతో ఆ సీత సగం చచ్చిన పామైంది ఇందాక సీత ఇంటికి వచ్చినప్పుడు రామ్ మాట్లాడిన మాటలకు ఆ సీత ఇంకా సగం సజ్జిపోయింది ప్రస్తుతానికి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని మహాలక్ష్మి గౌతమ్కి చెప్తుంది ఇక సీత ఒంటరిగా రూమ్లో కూర్చుని మామ మనిద్దరం ఎప్పుడూ విడిపోమనుకున్నాం అలాంటిది వేరువేరుగా ఉండాల్సి వస్తుంది ఇది తాత్కాలికమే శాశ్వతం కాదని నాకు తెలుసు నేను ఈ ప్రపంచాన్నైనా ఎదిరిస్తాను అప్పుడు వచ్చే సంతోషం కన్నా కూడా నేను నీతో కలిసి ఉండే సంతోషమే నాకు ఎక్కువ మామ అని చెప్పి సీత మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది ఇక సుమతి ఫోటోకి దండ వేసి దీపం పెట్టి ఉంటుంది అప్పుడే గౌతమ్ కిందికి వస్తూ ఉంటాడు సుమతి ఫోటో దగ్గరికి వచ్చి ఏంటో సుమతి మా మామ గురించి నా గురించి నిజాలన్నీ తెలుసుకుని అందరికీ చెప్పేద్దాం అనుకుని నా చేతుల్లో చచ్చావు కదవే త్వరలోనే నీ మేన సీతను కూడా చంపేసి నీ పక్కనే ఫోటో పెట్టి దండ వేస్తాను అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు ఇక అప్పుడే సుమతి సడన్గా ఫోటోలో నుంచి బయటకు వచ్చి గౌతమ్ గొంతు పట్టుకుని నొక్కుతూ ఉంటుంది ఏంట్రా మేనకోడలు సీతను చంపుదా అంటావా నన్ను చంపింది కాకుండా అని చెప్పి సుమతి గౌతమ్ని గొంతు పట్టుకుని నలుముతో ఉంటుంది వదులు వదులు అని చెప్పి గౌతమ్ సుమతిని నెట్టేయడంతో సుమతి మళ్ళీ ఫోటోలోకి వెళ్ళిపోతుంది ఇదంతా నా ఇల్యూషన్ ఈ ఫోటో నాకు కల్లేదుగా ఉంటే నాకు ఎలాంటి ఇల్యూషన్సే వస్తాయి ఈ ఫోటో ఇంట్లో ఉండడానికి వెళ్లేదని గౌతమ్ మనసులో అనుకుని వెంటనే సుమతి ఫోటోని తీసి విసిరి కొడతాడు అప్పుడే రామ్ బయట నుంచి వస్తూ ఉంటే రామకాలకు సుమతి ఫోటో తగులుతుంది వీడు ఈ టైంకి రావాలా అని గౌతమ్ మనసులో అనుకుంటాడు ఇక గౌతమ్ సైలెంట్గా రూమ్లోకి వెళ్తూ ఉంటే ఆగు అని చెప్పి రామ్ గట్టిగా అరుస్తాడు ఇక సుమతి ఫోటోని తీసుకుని ఇంట్లోకి వచ్చి టేబుల్ మీద పెడతాడు మా అమ్మ ఫోటోని ఎందుకు విసిరేసరా అని చెప్పి రామ్ గౌతమ్ని అడుగుతూ ఉంటాడు చచ్చిన వాళ్ళ ఫోటోలు ఇంట్లో ఎందుకు బ్రో అని చెప్పి గౌతమ్ అంటాడు మా అమ్మని అంత మాట అంటావా అని చెప్పి రామ్ అంటాడు నాకు ఆ ఫోటోని చూస్తుంటే శవాన్ని చూసినట్టుంది అని చెప్పి గౌతమ్ అంటాడు మా అమ్మనే శవం అంటావా నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి రామ్ గౌతమ్ చెంపపై లాగి పెట్టి ఒకటిస్తాడు నన్నీ కొడతావరా చచ్చిన దాన్ని శవం అనుక ఇంకేమంటారా అని చెప్పి గౌతమ్ రామ్ షర్ట్ కాలర్ పట్టుకుంటాడు ఇక రామ్ కూడా గౌతమ్ షర్ట్ కాలర్ పట్టుకుంటాడు చచ్చిన దాన్ని శవమనక ఇంకేమంటారా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు ఇక రామ్ గౌతమ్ ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటే కిందకు వస్తారు రామ్ గౌతమ్ వదులుకోండి అని చెప్పి మహాలక్ష్మి ఇద్దరిని కూడా విడదీస్తుంది ఏం జరిగింది రామ్ అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు ఈ రామ్ నన్ను కొట్టాడు బాబాయ్ అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు రామ్ ఏ కారణం లేకుండా కొట్టాడు అని చెప్పి చలపతంటాడు మా అమ్మను శవం అన్నాడు మా అమ్మ చచ్చింది అన్నాడు అందుకే కోపంతో కొట్టాను పిన్ని అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఆ మాటలు విని మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది చచ్చిందాన్ని చచ్చింది అనరా శవాన్ని శవం అనరా ఏమంటారు చచ్చిన వాళ్ళ ఫోటోలు చూస్తే నాకు ఇరిటేషన్గా ఉంటుంది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే ఇక మహాలక్ష్మి గౌతమ్ అని చెప్పి గౌతమ్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి సుమతి అంటే చచ్చిని శవం కాదురా ఈ ఇంటి దేవత ఈ ఇంటి ఇలవేల్పు అలాంటి దేవతను చచ్చిన శవం అంటావా మర్యాదగా రామ్కి క్షమాపణ చెప్పు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది గౌతమ్ కోపంగా చూస్తూ ఉంటే మహాలక్ష్మి గౌతంపై చెయ్యి క్షమాపణ చెప్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది సారీ రామ్ అని చెప్పి గౌతమ్ చెప్తాడు ఇంకొకసారి ఇది రిపీట్ అయిందనుకో ఊరుకోను గౌతమ్ అని చెప్పి జనార్థం చెప్తూ ఉంటే బాబాయ్ కూడా సారీ చెప్పు అని మహాలక్ష్మి అంటుంది సారీ బాబాయ్ అని చెప్పి గౌతమ్ అంటాడు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇంకొకసారి మా అమ్మను అలా మాట్లాడావంటే ఊరుకోను అని చెప్పి రామ్ గౌతమ్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అయినా చచ్చిన ఫోటో చూసి నీకు భయమేంట్రా నువ్వు వాళ్ళని ఏదైనా చంపాలని ప్రయత్నం చేస్తే వాళ్ళు దెయ్యమే వచ్చి నిన్ను చంపుతారు కానీ వాళ్ళంతట వాళ్ళు నువ్వు ఏం చేయకపోతే నేను ఎందుకు చంపాలని చూస్తారా అని చెప్పి చలపతి గౌతమ్ని అంటూ ఉంటాడు అన్నయ్య నువ్వు దెయ్యం గెయ్యం అని చెప్పి అనవసరంగా భయపెట్టకు గౌతమ్ తప్పు చేశాడు వాళ్ళకు క్షమాపణ చెప్పేశాడు ఈ విషయం ఇంతటితో వదిలేయండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఇక మహాలక్ష్మి సుమతి ఫోటోని మళ్ళీ టేబుల్ మీద పెట్టి దండ వేసి దీపం పెడుతోంది ఇక అందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని మహాలక్ష్మి అంటుంది ఒరే అక్క పొడక నువ్వు ఇక్కడ ఉండాలంటే ఊళ్ళి దగ్గర పెట్టుకుని ఉండు లేకపోతే తోలి వలిచేస్తారని చెప్పి చలపతి గౌతమ్కి వార్నింగ్ ఇస్తాడు అర్ధరాత్రి మధ్యలు ధర అంటే ఇదేనేమో అని చెప్పి అర్చనంటుంది ఇక అందరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక మహాలక్ష్మి గౌతమ్ దగ్గరికి వెళ్ళగానే ఆ రాముగాడు నన్ను కొడితే రాముకి నాతోనే క్షమాపణ చెప్పిస్తావా ఆ రామ్ గాడు నాకే వార్నింగ్ ఇస్తాడా ఇంట్లో ప్రతి ఒక్కరు నాకు వార్నింగ్ ఇస్తున్నారు ఏంటి అని చెప్పి గౌతమ్ మహాలక్ష్మిని అడుగుతుంటాడు ఈ ఇంట్లో సుమతికి ఉన్న విలువ అలాంటిది సుమతి లేకపోయినా దాని ఫోటో కూడా అంతే పవర్ ఉంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి పవర్ ఉంటుంది నీకు మాత్రమే ఎలాంటి పవర్ లేదు నీ విలువ జీరో అని చెప్పి గౌతమ్ అంటాడు నా విలువ ఇంతకుముందు ఎలా ఉందో నీకు తెలియదు త్వరలో మళ్ళీ నా విలువను పెంచుకుంటాను అప్పటి వరకు నువ్వు హీరో అవ్వాలని చూడుకో అని చెప్పి మహాలక్ష్మి అంటుంది నా పైన ఎవరైనా చేయి చేసుకుంటే నా కోపం వస్తుంది త్వరలోనే రామ్కి జాతర చేసేస్తానని చెప్పి గౌతమ్ అంటాడు ఆ ఆవేశమే నీకు వద్దంటున్నాను నేను రావటం ఆలస్యమైతే రామ్ నీకు జాతర చేసేవాడు అని మహాలక్ష్మి కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అతి త్వరలో సుమతితో పాటు ఈ కుటుంబంలో అందరికీ జాతర చేసేస్తాను ఏం చేసుకుంటారో చేసుకుంటా అని చెప్పి గౌతమ్ సుమతి ఫోటోను చూసి అంటూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాను ఉంటున్నారా అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి